తీసింది. ప్రజల్లో జగనన్నకు వస్తున్న ఆదరణ చూసి ఓర్చుకోలేని ఈ నీచులు, దుర్మార్గులు ఎంతగా దిగజారారంటే జగనన్నపై రాళ్లతో దాడి చేయించే స్థితికి దిగజారారు. రాయితో కాదు, మీరు దేనితో కొట్టినా ఆయన ఢీ కొట్టే దమ్ము మీకు లేదు. రాసి పెట్టుకోండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలకు నేను ఒకటే ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఆయన్ని ఢీ కొట్టే దమ్ము మీకు లేదు. ఆయనకి ఏమీ కాదు. ప్రతి పేద గుండె ఆయన బాగుండాలని పూజలు చేస్తుంది, ఆరాధిస్తుంది. ఆయన కోసం ముస్లిమ్స్ ఉపవాసం ఉంటున్నారు, క్రిస్టియన్స్ ఉపవాసం ఉన్నారు, ఎన్నో పూజలు జరిగాయి ఆయన కోసం. ఆయన మళ్ళీ సీఎం అవ్వాలని. ఆయనకేమీ కాదు. ఒకటే చెప్తున్నా, రాసి పెట్టుకోండి, ఈ దొంగ పచ్చముఠాకి జగనన్నని టచ్ చేసే మొగోడు మీ టీడీపీలో లేడు, రాసి పెట్టుకోండి. ఆయన టచ్ చేయాలంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని టచ్ చేసిన తర్వాత ఆయన టచ్ చేయాలి. ఎంత నీచానికి దిగజారారురా నిజంగా. మీ నాశనం మీరే కొని తెచ్చుకున్నట్టుంది ఇప్పుడు ఈరోజు నేను చూసినట్టయితే. ఎంతకు దిగజారారు. దొంగ దెబ్బ తీయాలని చూస్తారా? జగనన్నపై రాళ్లతో దాడి చేయాలని చూస్తారా? ప్రజలకు అన్నీ తెలుసు, అన్నీ చూస్తున్నారు. మీ నాటకాలు, మీ అబద్ధాలు, మీరు చేసే మోసాలు, ప్రజల పట్ల మీరు చూంచే కుళ్ళు, కుచితం, మీ మీ కఠినమైన నిర్ణయాలు అన్నీ ప్రజలు చూస్తున్నారు. ప్రజలకు ఒక అవగాహన ఉంది. ప్రజలు బుద్ధి చెప్పే టైం దగ్గరకు వచ్చింది. మే పదమూడు మే పదమూడు ఓటుతో కొడితే ఈ చంద్రబాబు నాయుడు అనేవాడు రూపురేఖలు మారిపోయి భూ భూమిలో కలిసిపోవాలి. అలా Mana Andhra రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక ఆలోచన చేసి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగనన్నను సీఎం చేసుకోవాలి. ఈరోజు మనం ఆలోచించాలి. మహిళలపై దాడులు, వృద్ధులపై దాడులు, పిల్లల్ని పైశాచికత్వంగా వేధించడం, సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా ఒక మహిళ నోరెత్తితే కింద కామెంట్లతో వాళ్ళ జీవితాలని నాశనం చేసి చిత్రవదగా చిదిమేసే విధంగా ఈరోజు ఈ పచ్చముఖ ఎలా తయారైందంటే నిజంగా మనమందరం ఆలోచించాలి. చిన్నపిల్లలపై, మహిళలపై, వృద్ధులపై, జగనన్నపై దాడి చేస్తున్న ఈ నీచులు నిజంగా సర్వనాశనం అయిపోతారు. ఈరోజు నేను చెప్తున్నాను కదా, నేను జగనన్న కోసం నలభై ఐదు రోజులు కఠిన ఉపవాసం చేసి ప్రార్థించాను, ఆయనకేం కాకూడదని, ఆయన మళ్ళీ సీఎం అవ్వాలని. ఫిబ్రవరి పద్నాలుగు నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు నేను జగనన్న కోసం ఉపవాసం ఉండి ప్రార్థించాను. ఈ విషయం నేను బయటికి చెప్పాలనుకోలే, అది నాకు నా దేవుడు నా దేవుడికి తెలిస్తే చాలనుకున్నా. కానీ ఈరోజు ఈ పచ్చ రౌడీలు, పచ్చ గూండాలు చేసిన ఈ నీచమైన పని కోసం నేను ఈ విషయాన్ని చెప్పాల్సి వస్తుంది. జగనన్నకేం కాదు, ఆయన మా గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు. ప్రతి పేదవాడి గుండెల్లో ఆయన్ని గుడి కట్టి పూజిస్తున్నారు. ప్రతి పూజ గదిలో ఆయన ఫోటో ఉంది.
కోట్లాది ప్రజల ఆదరణ ఆయనకుంది. మీరు ఇలా ఎన్ని దొంగ డ్రామాలు వేసినా, దొంగ నాటకాలు వేసినా ఆయన్ని టచ్ కూడా చేయలేరు, రాసి పెట్టుకోండి. ఈ ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. చెప్పుతో కొట్టినట్టు మే పదమూడున ఓటుతో కొట్టి ఈ చంద్రబాబు నాయుడు అనే నీచుడికి బుద్ధి చెప్పి ఈ పైశాచికత్వాన్ని పూర్తిగా జగనన్న పాదాల కిందేసి తొక్కేసే రోజు దగ్గరలోనే ఉంది. మహిళలు కానీ, పిల్లలు కానీ, వృద్ధులు కానీ, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఒక్కసారి ఆలోచి. జగనన్న నీకైతే అసలు ఏమీ కాదన్నా, దేవుడు నీకు ఎప్పుడూ నీ చుట్టూ ఆయన కంచె వేసి కాపాడతాడు. నీకు అసలు ఏమీ కాదు. కేవలం నువ్వు సీఎం అవ్వాలనే నేను నలభై ఐదు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించాను. నీకే కీడు రాకూడదని, ఏ దిష్టి నీకు తాకకూడదని నైంటీ నైన్ పర్సెంట్ నీకోసమే నేను ఉపవాసం ఉండి ప్రార్థించానన్న. నీకైతే ఏమీ కాదన్నా. నువ్వు త్వరగా కోలుకొని మళ్ళీ ప్రజల్లోకి వచ్చి సీఎం సీట్ను అధిష్ఠించేది నువ్వే అన్నా. ఆ దేవుడు అండదండలో మా గుండెల్లో నీపై ప్రేమ ఎప్పుడూ నీ చుట్టే ఉంటాయి. నీకు ఏ